Hi friends, welcome to our channel. Friends, చూడలో AP weather report అయితే రిలీజ్ అయిందండి. ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలు వర్షాలతో ఉక్కిరిబిక్కిరయ్యి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. వర్షాలు కూడా తగ్గుతాయని అనుకుంటున్నారు. ఇంతలోనే వీరందరికీ కూడా మరో బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మరో తుఫాన్ అయితే రాబోతుందండి. మరో తుఫాన్తో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. Weather report మొత్తం కూడా పూర్తిగా అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారంకు తుఫానుగా బలపడనుండటంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్, ఈడీ దీపక్ అధికారులతో హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష నిర్వహించారు. అల్పపీడనం నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సోమవారంకు తుఫానుగా బలపడుతుందని ఎండి ప్రఖర్ జైన్ చెప్పారు. రాష్ట్రానికి రేపు భారీ, ఎల్లుండి అతి భారీ, సోమ మంగళ వారాల్లో అత్యంత భారీ వర్ష సూచన ఉందని తెలిపారు. తుఫాను తీవ్రతను అంచనా వేసి ప్రభావిత జిల్లాల్ని అలర్ట్ చేయాలని హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. ముందస్తు జాగ్రత్తలు పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, తుఫాను ప్రచారాన్ని ఎప్పటికప్పుడు అధికారులకు ప్రజలకు తెలియచేయాలని, సహాయక చర్యలకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పంపించండి అని, క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం మరింత అలర్ట్గా ఉండాలని, కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి 24/7 కొనసాగించాలని, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో ఉండే ప్రజలను గుర్తించి ముందుగానే సురక్షిత ప్రాంతాలకి తరలించాలని, అవసరమైతే ప్రజలను సహాయక శిబిరాలకు తరలించడానికి సిద్ధంగా ఉండాలని, ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి మంచి ఆహారం అందించాలని, విరిగిన చెట్లు తొలగించడం, విద్యుత్తు సరఫరా పునరుద్ధరణ పనులు వెంటనే జరిగేలా చూడాలని అధికారులకి హోంమంత్రి చెప్పారండి. సోషల్ మీడియాలో వదంతులు నమ్మవద్దని, విపత్తుల సంస్థ కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నంబర్లు 112, 1070, 1800 4250101 సంప్రదించాలని, బలమైన ఈదురుగాలులు వీచేటప్పుడు చెట్లు, హోర్డింగ్స్ వద్ద ఉండకండని, భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు వీలైనంత వరకు ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని హోంమంత్రి అనేది సూచనలు అయితే చేశారండి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే చేసిందండి. సో అందరూ కూడా ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క Weather report అనేది తెలుసుకుంటే, సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో మీకు వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, ఆ యొక్క ప్రాంతాల్లో స్కూళ్ళకు కూడా మనకి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటిస్తూ ఉందండి. అయితే దీని ప్రభావంతో మరో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలైతే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పడతాయని చెప్పేసి అయితే చెప్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించుకుంటూ ఉండాల్సి అయితే ఉంది. అయితే మనకి తుఫాను ప్రభావం అనేది ఇంకా స్టార్ట్ కాలేదండి. 27 నుంచి స్టార్ట్ అవుతుందని వీరైతే చెప్తున్నారండి. 27 నుంచి 30 దాకా కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మనకి ఇప్పుడే ఆల్రెడీ మనకి వర్షాలు తగ్గుముఖం పడుతున్నాయి కాబట్టి ఇది పూర్తిగా ఇంకా తగ్గలేదు. అప్పుడే మళ్ళీ మరొక తుఫాన్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. సోమవారం నాటికి ఇది తుఫాన్గా కూడా మారుతుందని చెప్పేసి అయితే సూచించడం అయితే జరుగుతుందండి. ఇవాళ మనకి ఫ్రైడే, రేపు చూసుకుంటే శనివారం ఒకటి, ఆదివారం ఉంటే సోమవారానికి మనకి తుఫాన్ అయితే మనకి ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుందండి.